హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి కాటన్ కోట అండ్ కాటన్ డ్రెస్సెస్ అనమాట. ఇప్పుడు చూపించేవన్నీ కూడా DressMaterials. ఇవి నేను చాలా సార్లు పెట్టాను అండ్ చాలా మంది నన్ను రిక్వెస్ట్ చేశారండి. చాలా మంది వర్కింగ్ వాళ్ళు తీసుకున్నారనమాట, డాక్టర్స్, లాయర్స్ అండ్ కొంతమంది డ్రెస్సెస్ అలవాటు ఉన్న వాళ్ళు కూడా మన దగ్గర పర్చేస్ చేశారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే, అసలు ఆ కోటా డ్రెస్ అనేది కొంచెం కూడా కలర్ పోలేదు మేడం మీ దగ్గర, సో మళ్ళీ తెచ్చి పెట్టండి అని చెప్పి చాలా మంది మెసేజ్ చేశారండి. సో నేను కొన్ని కోటా అండ్ కొన్ని కాటన్ డ్రెస్సెస్ చేపించాను అనమాట. సో ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఇప్పుడు నేను వేసుకుంది కూడా ఇప్పుడు చూపించే క్వాలిటీ అనమాట, కోటా డ్రెస్ ఇది. మనకి కోటా డ్రెస్ కి ఏంటంటే విత్ లైనింగ్ ప్రొవైడ్ చేస్తామండి. ఎందుకంటే యోక్ ప్యాటర్న్ కానీ ఇట్లా మిడిల్ ప్యాటర్న్ వేరే కలర్ వస్తే మనకి లైనింగ్ బయట దొరకడం కష్టం అనమాట. అంటే 2 లైనింగ్స్ తీసుకొని అలా అటాచ్ చేయించాలి. బట్ మన దగ్గర ఏంటంటే లైనింగ్ కూడా యాజ్ it is A pattern ఉందో టాప్ అదే కలర్ డై చేపించి విత్ లైనింగ్ వస్తుంది అనమాట కోటా డ్రెస్. సో లైనింగ్ కి తిరగాల్సిన పని లేదు. So Kota dress with lining వస్తుంది అండ్ కలర్ అనేది అస్సలు పోదు. సో చాలా మంది కూడా వెయిటింగ్ అండి డ్రెస్సెస్ కోసం. సో నచ్చినట్టయితే లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఫస్ట్ నేను కోటా చూపిస్తున్నాను. కోటా DressMaterial, మంచి yellow and pink colour combination. ఇది టాప్ అండి, కోటా, ప్యూర్ కాటన్ కోటా. ఈ సమ్మర్ కి చాలా బాగుంటాయి. ఇది యోక్ ప్యాటర్న్ వచ్చింది. యోక్ ప్యాటర్న్ అనమాట. పైన వచ్చేసి మనకి యోక్ ప్యాటర్న్ పింక్ కలర్ వచ్చింది. కింద అంతా కూడా మంచి ఎల్లో కలర్ అండి, లైట్ ఎల్లో కలర్ అనమాట. కొంచెం లెమన్ ఎల్లో షేడ్ లాగా వచ్చింది. ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్స్. టాప్ వచ్చేసి 2.5 మీటర్ ఉంటుంది. బాటమ్ 2 మీటర్స్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. అండ్ చున్నీ 2.5 మీటర్ ఉంటుంది. సో లెంత్ అండ్ హైట్ పర్ఫెక్ట్ గా ఉంటాయి. అండ్ యోగా కానీ అట్లాగా కొంచెం పెద్దవాళ్ళకి కూడా డ్రెస్సెస్ అలవాటు ఉంటే ఈ డ్రెస్సెస్ అయితే చాలా కంఫర్ట్ గా ఉంటాయి. మంచి సమ్మర్ వేర్ అనమాట. ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి. సో చూసుకోండి, కలర్స్ అయితే అన్ని బాగున్నాయి. మంచి ఎల్లో కలర్, ఇది top and Kota with lining వస్తుంది. సో ఇది లైనింగ్, ఇదిగోండి ఇది లైనింగ్ పెట్టి చూపిస్తాను. పైన ఏంటంటే మనకి పింక్ అయినా కూడా జస్ట్ ప్రింటే మనకి లైట్ పింక్ కలర్ వచ్చిందండి, వేరే కలర్ కాదు కాబట్టి. సో లైనింగ్ మొత్తం కూడా ఒకటే కలర్ ఇచ్చారనమాట.
ఇదిగోండి విత్ లైనింగ్. సో లైనింగ్ కూడా ఎగ్జాక్ట్ మ్యాచ్ అయ్యేలాగా సేమ్ కలర్ వస్తుంది. లైనింగ్ కాటన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ వస్తుంది. ఇది bottom, pink colour bottom, block print ఉంటుందండి బాటమ్ లో. కాటన్ ఫ్యాబ్రిక్ బాటమ్ వచ్చేసి కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. ఇది బాటమ్ అండ్ ఇది చున్నీ. చున్నీ వచ్చేసి కోటా ఫ్యాబ్రిక్ అండ్ అటు ఇటు గోల్డ్ జెరీ బార్డర్ ఉంటుంది. అండ్ చున్నీలో టాజిల్స్ వస్తాయి. ఇదిగోండి ఇది చున్నీ. కోటా చున్నీ వచ్చిన డ్రెస్ కూడా చాలా బాగుంటాయండి. ఆఫీస్ గోయింగ్ కానీ చాలా డీసెంట్ గా ఉంటాయి. మంచి yellow and pink colour combination. చున్నీలో గోల్డ్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి ఇది చున్నీ. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 2200 రూపీస్ అండి, 2200 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి light and dark green colour కాంబినేషన్తో వచ్చింది. కోటా డ్రెస్ అండి ఇది కూడా. ఇది మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. మనకి యోక్ ప్యాటర్న్, సెంటర్ ప్యాటర్న్ అట్లా రాకుండా జస్ట్ టాప్ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి చాలా బాగుంది. ఇదిగో బ్లాక్ ప్రింట్, ఇదంతా కూడా బ్లాక్ ప్రింట్స్. కింద జస్ట్ మనకి ఇట్లా బార్డర్ లాగా వచ్చింది అనమాట. సో ఇది కూడా చాలా నీట్ గా ఉందన్నమాట డ్రెస్. ఇది టాప్, కింద బార్డర్ లాగా వచ్చింది. ఇది టాప్, ఇది lining and dark green colour bottom వచ్చింది. ఇదిగోండి డార్క్ గ్రీన్ మీద మనకి సెల్ఫ్ బ్లాక్ ప్రింట్ ఉందన్నమాట, చిన్న లీవ్ డిజైన్ లాగా. బాటమ్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్. అండ్ ఇది చున్నీ. చున్నీ ఏమో ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ మోడల్ లాగా షిఫాన్ చున్నీ వచ్చింది అనమాట. లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్తో, light green and dark green కాంబినేషన్తో దుపట్టా, షిఫాన్ దుపట్టా అనమాట ఇది. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 2100 రూపీస్ అండి, 2100. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. కోటా దుపట్టా అయితే ఒక 100 ఎక్స్ట్రా అనమాట. సో ఇది షిఫాన్ దుపట్టా కాబట్టి ఇది 2100 రూపీస్. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక డ్రెస్ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా 100 రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. సో డ్రెస్సెస్ అయితే ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. సో ఎవ్వరూ లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి నచ్చినట్టయితే. అండ్ నెక్స్ట్ డ్రెస్, ఇప్పుడు చూపించేవన్నీ కూడా కోటా డ్రెస్సెస్ అండి.
స్కై బ్లూ కలర్, మంచి లైట్ బ్లూ కలర్ టాప్ వచ్చింది. ఇదిగోండి, టాప్ ఎంత బాగుందో. కలర్ అయితే మంచి స్కై బ్లూ కలర్ అన్నమాట. పైన అంతా కూడా ఇట్లా స్ట్రైప్స్ లాగా వచ్చి బ్లూ మీద, అండ్ కింద బార్డర్ స్టైల్లో ఇచ్చారు డిఫరెంట్ గా. ఎప్పుడు రొటీన్ గా యోక్ ప్యాటర్న్, సెంటర్ ప్యాటర్న్ అలా కాకుండా డిఫరెంట్ గా కింద బార్డర్ స్టైల్లో వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది టాప్, ప్యూర్ కోటా ఫ్యాబ్రిక్. అండ్ ఇది లైనింగ్. మీకు లైనింగ్స్ కొంచెం వీడియోలో లైట్ అండ్ డార్క్ షేడ్ లో కనిపించిన, ఇది మామూలుగా విడిగా చూస్తే అండి ఎగ్జాక్ట్ గా అన్ని డ్రెస్సెస్ కి మ్యాచ్ అవుతాయి అనమాట. సో మీకు వీడియోలో కొంచెం డార్క్ షేడ్ లాగా, లైట్ షేడ్ లాగా కొన్ని డ్రెస్సెస్ అలా కనిపించవచ్చు లైట్ కలర్స్ కి. బట్ ఇదేంటంటే లైనింగ్ వేస్తే ఎగ్జాక్ట్ మ్యాచింగ్ ఉంటుంది. సో ఆ డౌట్ ఏమీ పడక్కర్లేదు. సో ఎగ్జాక్ట్ మ్యాచ్ అవుతాయి అనమాట లైనింగ్స్ అయితే. అండ్ ఇది బాటమ్ గ్రే కలర్, కొంచెం సిమెంట్ కలర్ బాటమ్ వచ్చింది అనమాట. చూసారా, blue and cement colour combination కూడా డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది. అండ్ చున్నీ వచ్చేసి షిఫాన్ చున్నీ అనమాట. ఇదిగోండి, బ్లూ అండ్ సిమెంట్ కలర్ తో షిఫాన్ చున్నీ వచ్చింది. చున్నీ కూడా చాలా బాగుంది అనమాట. సో సేమ్ ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ చున్నీ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది కూడా ఆ స్టైల్లోనే వస్తుంది. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 2100 రూపీస్ అండి, 2100. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి లావెండర్ షేడ్ అండి. Lavender and purple colour combination అన్నమాట. డ్రెస్ కలర్ కూడా ఎంత బాగుంది. ఏ కలర్ ఆ కలర్, కలర్స్ అయితే అన్ని చాలా బాగున్నాయి. ఇది కూడా అంతే, పైనేమో ఇట్లాగా స్ట్రైప్స్ వచ్చి ఇవి కుట్టించుకుంటే చాలా బాగుంటాయండి. ఇదిగో ఎంత బాగుందో కలర్ అయితే. పైన అంతా కూడా ఇట్లా లైన్స్ లాగా వచ్చి కింద ఏంటంటే బార్డర్ స్టైల్ ఇచ్చారనమాట. బార్డర్ లో ఏంటంటే కొంచెం అమ్మాయి బొమ్మలు అట్లా ఉన్నాయి. సో ఈ డ్రెస్ బార్డర్ కూడా చాలా బాగుందండి. మీకు దగ్గర నుండి అయితే క్లియర్ గా కనిపిస్తుందేమో, బట్ కలర్ బాగుంది, డిజైన్ బాగుంది, క్లాత్ కూడా చాలా మంచి క్లాత్ అన్నమాట. ప్యూర్ కాటన్ కోట. డ్రెస్ కలర్ కూడా చాలా బాగుంది. ఇది టాప్, ఇది బాటమ్. మనకి బ్రింజాల్ కలర్ బాటమ్ వచ్చింది అనమాట, వైలెట్ కలర్ బాటమ్. ఇదంతా కూడా బ్లాక్ ప్రింట్, సెల్ఫ్ ప్రింట్ ఉంటది, కాటన్ ఫ్యాబ్రిక్ బాటమ్ వచ్చేసి. ఇది లైనింగ్ అండి, లావెండర్ కలర్ లైనింగ్. లావెండర్స్ కూడా కుట్టించుకుంటే చాలా బాగుంటాయి. కలర్స్ అన్ని కూడా బాగున్నాయండి. ఇందాక చూపించిన బ్లూ కానీ ఎల్లో, గ్రీన్ అన్ని బాగున్నాయి. ఇది లైనింగ్ అండ్ షిఫాన్ దుపట్టా. ఇదిగో షిఫాన్ దుపట్టా అన్నమాట.
ఇది చున్నీ, ఎంత బాగుందో కలర్ అయితే. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 2100 రూపీస్ అండి, 2100. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ బ్లూలోనే ఇంకో షేడ్ అనమాట. స్కై బ్లూ కాకుండా కొంచెం పీకాక్ బ్లూ లాగా వచ్చింది. Peacock blue and green colour combination. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి శారీస్ లో కానీ డ్రెస్సెస్ లో కానీ. ఇది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. Peacock blue and green colours ఎంత బాగుందో. ఇదంతా కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి కింద బార్డర్ స్టైల్ వచ్చింది. సో ఈ బార్డర్ స్టైల్ నేను ఇప్పుడే అండి చేయించడం, ఎందుకంటే ఎప్పుడు ఆ యోక్ ప్యాటర్న్, సెంటర్ ప్యాటర్న్ ఇట్లాగా కాకుండా ఇవి ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళకి కానీ ఏ ఏజ్ వాళ్ళకి కూడా సెట్ అయిపోతాయి అనమాట. ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతాయి. సో చూసుకోండి, అందరికీ సెట్ అయిపోతాయి. కలర్స్ కూడా అన్ని బాగున్నాయి. ఈ డ్రెస్ కలర్ కూడా చాలా బాగుంది. ఇది టాప్, ఇది bottom, peacock green colour bottom వచ్చింది, కాటన్ ఫ్యాబ్రిక్. అండ్ ఇది లైనింగ్, ఇదిగోండి ఇది లైనింగ్ విత్ లైనింగ్ తో వస్తున్నాయండి. సో రేట్ కూడా చాలా రీజనబుల్ అన్నమాట. చూసుకోండి, కలర్ అయితే అస్సలు పోదు, మంచి ఫ్యాబ్రిక్, కుట్టించుకున్న చాలా బాగుంటాయి. అండ్ ఇది దుపట్టా, షిఫాన్ దుపట్టా. ఇది కూడా ఇదిగో ఇలా లైన్స్ వచ్చింది, peacock green and blue colour combination. So ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 2100 రూపీస్ అండి, 2100. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. డ్రెస్సెస్ అయితే అన్ని కలర్స్ బాగున్నాయి, అస్సలు లేట్ చేయొద్దు. చాలా మంది వెయిటింగ్ కూడా అండి. నేను డ్రెస్సెస్ ఎప్పుడు పెడతానా, ఈ మధ్య ఎక్కువ జామ్దాని అయి పెడతా ఉన్నాను. సో కోటా డ్రెస్సెస్ ఎస్పెషల్ గా తెచ్చి పెట్టండి మేడం అని చెప్పి చాలా మంది రిక్వెస్ట్ చేశారు. మెయిన్ డాక్టర్స్ కానీ లాయర్స్ ఎక్కువ తీసుకున్నారండి. అండ్ కాలేజ్ గోయింగ్ వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి. అండ్ కొంచెం 50 అబోవ్ వాళ్ళకి కూడా డ్రెస్సెస్ అలవాటు ఉంటే మటుకి ఇవి డెఫినెట్ గా ట్రై చేయండి. చాలా కంఫర్ట్ ఉంటే ఈ సమ్మర్ కి మటుకి చాలా బాగుంటాయి. అండ్ కొంతమంది యుఎస్ వెళ్ళేటప్పుడు డ్రెస్సెస్ వేసుకోవాలని ఉంటది కాబట్టి, అంటే కొంతమందికి వేసుకోవడం అలవాటు లేకపోయినా అక్కడ వేసుకోవాలనిపించింది కాబట్టి వాళ్ళకు కూడా రెడీమేడ్ కంటే ఇవి చాలా బాగుంటాయండి. సో యుఎస్ వెళ్ళే వాళ్ళకి కూడా ఇవి కుట్టించుకొని స్టిచ్ చేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటాయి. డ్రెస్సెస్ అలవాటు లేని వాళ్ళకి కూడా, ఈ కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి కూడా ఇవి చాలా కంఫర్ట్ ఉంటాయండి. సో చూసుకోండి, లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇప్పుడు వరకు చూపించినవేమో కోటా ఫ్యాబ్రిక్, ఇప్పుడు ఏంటంటే కాటన్ అన్నమాట. నన్ను కొంతమంది ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళు cotton dresses with cotton dupatta అడిగారు అనమాట. షిఫాన్ దుపట్టా కాకుండా మాకు కాటన్ దుపట్టా అయితే బాగుంటాయమ్మా, సో మాకు నెక్స్ట్ టైం మటుకి కాటన్ దుపట్టాతో తెచ్చి పెట్టమని చాలా మంది కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు అడిగారండి. సో వాళ్ళ కోసం, అండ్ ఎవరికైనా కాటన్ దుపట్టా పెద్దవాళ్ళకనే కాదు కొంచెం చిన్న ఏజ్ వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి. సో అందుకే నేను కాటన్ డ్రెస్సెస్ విత్ కాటన్ దుపట్టాతో చేపించాను అనమాట.
చూడండి, మంచి white and green colour combination. Top అంతా కూడా ఇట్లా బ్లాక్ ప్రింట్ అన్నమాట. ఇది సైడ్ ఇదిగోండి, ఎంత బాగుందో కలర్ అయితే. కాటన్ కూడా చాలా మంచి క్వాలిటీ అండి, చాలా హై క్వాలిటీ అన్నమాట. సో చాలా బాగుంది. ఇదిగోండి, మనకి ఏంటంటే పీకాక్ బ్లాక్ ప్రింట్ వచ్చింది అనమాట. కలర్ బాగుంది, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ బార్డర్ లో కొంచెం పెద్ద డిజైన్ వచ్చింది, పీకాక్ డిజైన్ బార్డర్ స్టైల్. ఇది బాటమ్. వీటికి లైనింగ్ ఉండదండి, ఓన్లీ కోటా డ్రెస్సెస్ కి మాత్రమే లైనింగ్ ప్రొవైడ్ చేస్తాం అనమాట. సో కాటన్ కి లైనింగ్ ఉండదు. ఇది బాటమ్. టాప్ వచ్చేసి 2.5 మీటర్ ఉంటుంది, బాటమ్ 2 మీటర్స్, చున్నీ 2.5 మీటర్ ఉంటుంది అనమాట. బాటమ్ వచ్చేసి కొంచెం లెమన్ ఎల్లో షేడ్ లో వచ్చింది అనమాట. ఇదిగోండి, ఇది బాటమ్ అండ్ ఇది చున్నీ. చున్నీకి క్రోషియా లేస్ వస్తుందండి, విత్ క్రోషియా లేస్ అనమాట చున్నీ వచ్చేసి. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కూడా. ఇది ప్యూర్ కాటన్ దుప్పట్టా. ఇదిగోండి, క్రోషియా లేస్ వస్తుంది ఇక్కడ చున్నీకే వస్తుంది అనమాట. మనకి టాప్ కి బాటమ్ కి ఎక్కడ ఉండదు, జస్ట్ దుపట్టాకి మనకి బార్డర్ మొత్తం 4 సైడ్స్ బార్డర్ మొత్తం క్రోషియా ఉంటది. అండ్ ఎండింగ్ లో ఇట్లాగా ఎండింగ్ లో అనమాట మనకి క్రోషియా లేస్ వస్తుంది ఇట్లా అటు ఇటు. సో ఇది చున్నీ. చున్నీ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, హై క్వాలిటీ అనమాట. ఇది చున్నీ. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్, 1500 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవి స్టిచ్ చేయించుకొని వేసుకుంటే మటుకి చాలా బాగుంటాయి, అన్ని ఏజ్ వాళ్ళకి సెట్ అయిపోతాయండి. సో ఆలోచించకుండా తీసుకోవచ్చు. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, 1500 rupees. And next pink colour అండి. ఇది టాప్ అన్నమాట. ఇదిగోండి, ఇది టాప్ చాలా డిఫరెంట్ గా ఉంది, కలర్ చాలా బాగుంది, ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. మనకి నెక్ స్టైల్ ఇచ్చారనమాట బ్లాక్ ప్రింట్ తో. ఇది ఇట్లా కుట్టించుకుంటే చాలా బాగుంటది. సో నెక్ మోడల్ మనం ఇట్లాగా కొంచెం హై నెక్ పెట్టించేసుకున్నా చాలా బాగుంటది అనమాట. ఇట్లాగా హై నెక్ రౌండ్ నెక్ పెట్టించేసుకొని ఈ డ్రెస్ కుట్టించుకున్నా మనకి నెక్ ఇట్లా వస్తది కాబట్టి షేప్ చాలా బాగుంటది. అండ్ ప్రింట్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి. సో ఈ డ్రెస్ కలర్ బాగుంది అండ్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది. సో ఎవరు మిస్ అవ్వద్దు. మంచి పింక్ కలర్ అన్నమాట. ఇది టాప్. మనకి టాప్ బ్యాక్ సైడ్ ఏమో ఇదిగోండి, బ్యాక్ అంతా కూడా ఇట్లాగా ప్లెయిన్ ఉంటది అనమాట.
బ్యాక్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. ఫ్రంట్ వరకు మనకి నెక్ మోడల్ ఇచ్చాడు. ఫస్ట్ మనకి ఫ్రంట్ ఇట్లాగా నెక్ మోడల్ వస్తుంది. అండ్ ఇది బాటమ్ అన్నమాట. వైట్ కలర్ బాటమ్ వచ్చింది, thick cotton fabric, white colour bottom. Colour కూడా ఎంత ప్లెజెంట్ గా ఉందో. అండ్ చున్నీ వచ్చేసి మనకి pink and white colour combination dupatta వచ్చింది విత్ క్రోషియా లేస్ అండి. ఫోర్ సైడ్స్ క్రోషియా లేస్ ఉంటుంది. అండ్ చున్నీకి ఎడ్జ్ లో ఇట్లాగా మధ్యలో క్రోషియా లేస్ వస్తుంది అనమాట. చున్నీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. చున్నీ కూడా కాటన్ ఫ్యాబ్రిక్ అన్నమాట. సో ఇది చున్నీ. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో డ్రెస్ కలర్స్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్ బాగుంటుంది. అండ్ చున్నీకి విత్ క్రోషియా లేస్ వచ్చిందండి. సో విత్ క్రోషియా లేస్తో ఈ రేట్కి అయితే మనకి ఎక్కడా రాదు. సో చాలా రీజనబుల్గా ఉన్నాయన్నమాట డ్రెస్సెస్ అయితే. సో ఎవ్వరూ లేట్ చేయొద్దు. And next green and red colour combination, dark chilli red colour కాంబినేషన్తో వచ్చింది. ఇది యోక్ ప్యాటర్న్ అండి. పైన అంతా కూడా మంచి చిల్లీ రెడ్ అండ్ కిందేమో గ్రీన్ కలర్ కాంబినేషన్ అన్నమాట. చాలా బాగుంది. ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. టాప్ అంతా కూడా ఇలా ఉంటది. ఇది top and dark chilli red colour bottom. ఈ కాంబినేషన్ అయితే ఇంకా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అన్నమాట. ఇది bottom and same cotton dupatta. చాలా బాగుంది కలర్ కూడా, విత్ క్రోషియా లేస్. ఇది కూడా స్పెషల్ గా నన్ను ఇట్లా అడిగారని నేను ఇట్లా చేయించాండి విత్ కాటన్ దుప్పట్టా అనమాట. అన్ని కూడా ఇదిగోండి క్రోషియా లేస్ వచ్చింది. చున్నీ కలర్ కూడా చాలా బాగుంది, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And last chocolate brown and purple colour combination, ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా ఉంది కాంబినేషన్ కూడా. ఇదిగో ఇది యోక్ ప్యాటర్న్ వచ్చింది. పైనేమో పర్పుల్ కలర్, కింద అంతా కూడా చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అన్నమాట. కలర్ కూడా చాలా బాగుంది. ఇది టాప్, ఇదిగోండి ఇది టాప్, ఇది bottom, cotton fabric, thick cotton fabric bottom. And ఇది చున్నీ. దీనికి షిఫాన్ దుపట్టా వచ్చింది అనమాట. సో షిఫాన్ లైక్ చేసే వాళ్ళు ఈ డ్రెస్ తీసుకోవచ్చు అనమాట. కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది, బ్రైట్గా ఉంది అనమాట. మంచి chocolate brown and purple colour combination.
సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదా, డ్రెస్సెస్ అయితే అన్ని చాలా బాగున్నాయి. Kota dresses and cotton dresses with cotton dupatta అన్నమాట. సో కలర్స్ అయితే ఏది ఆలోచించడానికి లేదు, మీకు లేని కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే. క్లాత్ గురించి కూడా అస్సలు ఆలోచించక్కర్లేదు. చాలా మంది వెయిటింగ్ కూడా. సో నచ్చినట్టయితే అస్సలు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఒక డ్రెస్ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా 100 రూపీస్ అనమాట. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ. సో చూసుకొని మీకు లేని కలర్, నచ్చిన కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.